ఇదిగో మీరు అక్కడ చూసారా, యశోద హాస్పిటల్ వాళ్ళ ఎంఆర్ లినాక్ అనే ఒకానొక బోర్డు కనిపిస్తుంది, గమనించారా? ఈ బోర్డు ఈ స్థానంలో గతంలో టీవీ నైన్ బోర్డులు ఉండేవి. ఈ టీవీ నైన్ బోర్డులు ఏమైనాయంటే ఇప్పుడు ఒక రెండు వారాల పాటు మూడు వారాల పాటు టీవీ నైన్ ఇక్కడ మోసము కుట్ర దగాతో ఎవరు నెంబర్ వన్ కాలేరు అన్న కోణంలో చేసిన ఒకానొక క్యాంపెయిన్ ఇప్పుడు పూర్తిగా తీసేసినట్టున్నారు. ఇది దీనికి కారణం ఏంటి అనేది ఇప్పుడు మనకి పైకి తెలియదు. కానీ ఒక టీవీ నైన్ చేసిన ఈ పిచ్చి క్యాంపెయిన్కి ఇది కరెక్ట్ కాదన్న కోణంలో టుడే టుమారో అనే ఒకానొక ఛానల్ విస్తృతంగా మూడు నాలుగు వీడియోల పైన ఇక్కడ బోర్డుల మీద అది పనిగా కూర్చొని నిలబడి మాదాపూర్లో ఇక్కడ నిలబడి అది పనిగా చెప్పి చేసినందుకు ఆ టీవీ నైన్ ఆ తర్వాత వరుసగా రెండో వారం మూడో వారం కూడా ఇక్కడ కూర్చొని మనం చేశాం. తొలిసారిగా అంటే టీవీ నైన్ చేపట్టిన మొదటిసారి, కొత్త యాజమాన్యం వచ్చిన మొదటిసారి టీవీ నైన్ అనేది నెంబర్ వన్గా వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ నెంబర్ వన్గా ఎలా వచ్చింది అని చూస్తే లోపల కొందరు నార్త్ ఇండియా నుంచి, భారత్ వర్క్ లాంటి ఛానల్ నుంచి కొత్త వ్యక్తులు, చటర్జీ లాంటి పేర్లతో ఉన్న వ్యక్తులు వచ్చి అక్కడ మొత్తం సంస్కరించి ప పరిస్థితుల్ని చక్కదిద్ది అప్పటి వరకు టీవీ నైన్ చేస్తున్న కొన్ని తప్పుల్ని ఆయన ఎత్తి చూపించి క్లియర్ చేసి గ్రాఫిక్స్ టు డస్క్ రిపోర్టింగ్ వీళ్ళందరి అన్ని డస్కుల్ని అన్ని వర్గాల వారిని తీవ్రంగా సంస్కరించి వాళ్ళని తిట్టి కోపానికి వచ్చి గందరగోళం చేసి అట్టకేలక ఆయన వచ్చిన తర్వాత టీవీ నైన్ నెంబర్ వన్గా వచ్చింది. ఆ తర్వాత టీవీ నైన్ సెలబ్రేషన్స్ మొదలుపెట్టింది. ఆ తర్వాత ప్రతి వార్త ముందు టీవీ నైన్ అనే ఒక నెంబర్ వన్ అనే ఒక బోర్డు వేసుకుంటుంది అనేది మనమంతా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనం చూసే ఉంటాం. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టడం కనుక ఏముంది అని చూస్తే రేపటి రోజున పొరపాటున టీవీ నైన్ని దాటి ntv నెంబర్ వన్గా వస్తే ఇదంతా వాళ్ళు మోసపూరితంగా చేస్తున్నారు, కుట్రపూరితంగా చేస్తున్నారు, దగా పూరితంగా చేస్తున్నారని తెలియజెప్పేందుకే టీవీ నైన్ తాపత్రయపడుతుంది, తోట్రుపడుతుంది, తోట్రుపాటుకు లోనవుతుంది అని మనకి ఇక్కడ tv9 telugu చెప్తూ ఉంది. ఇక్కడ కావాలంటే చూడొచ్చు, మనం గతంలో విజువల్ పక్కనే వేస్తే చూడొచ్చు. ఇక్కడంతా కూర్చొని మనం టీవీ నైన్ మోసం కుట్ర దగాతో నెంబర్ వన్ కాలే ఎవరూ కాలేరు, సత్యమేవ జయితే టీవీ నైన్ ప్రజా ప్రయోజనార్థం అనే ధోరణిలో మనము వాళ్ళు ప్రజా ప్రయోజనార్థం అని చెప్పి చేస్తే మనం టీవీ నైన్ ప్రయోజనార్థం అని చెప్పి మనం చేసాం. ఇవన్నీ ఆ బోర్డులు ఉండేవి. ఇప్పుడు యశోద ఆక్యుపై చేసింది. కానీ గతంలో ఒక రెండు మూడు పోయిన వారము అంతకన్నా ముందు ముందు వారము ఇవన్నీ ఈ బోర్డులన్నీ టీవీ నైన్ మోసం కుట్ర దగాతో ఎవరు నెంబర్ వన్ కాలేరు అన్న కోణంలో బోర్డులు పెడితే ఆ బోర్డుల దగ్గర చేరి టుడే టుమారో తరఫున నేను చేసిన ఒకానొక వీడియోలు బాగా వైరల్ అయ్యి మీడియా గ్రూపుల్లో చర్చనీయాంశంగా మారి, అవును కదా టీవీ నైన్ అనే దానికి ఏమన్నా పిచ్చా పైత్యమా, లేకపోతే ఏంటిది, వాడెవడో మోసం చేస్తే ఆ మోసం చేసినట్టు దగా చేసినట్టు కుట్ర చేసినట్టు నువ్వు గుర్తించినప్పుడు ఖచ్చితంగా నువ్వు దాన్ని బార్కు దృష్టిలో తీసుకెళ్ళాలి కదా. బార్కు దృష్టిలో తీసుకెళ్ళి మా ఈ విధంగా మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి కంప్లైంట్ చేయాలి కదా, ఎందుకు చేయలేదు అనేది మనం నిలదీయడం, ప్రశ్నించడం ఇది ఒక తెలివి తక్కువ చర్యగా అభివర్ణించడం జరిగింది. దీనికి భయపడిందా టీవీ నైన్, లేకపోతే ఎందుకు వచ్చిన గొడవ అనుకుందా, లేకపోతే మనకి మనం ఇంతకుముందు చెప్పిన దానిలో ఏంటంటే టీవీ నైన్ చేసిన ఈ ప్రచారం అనేది అనవసరమైంది, వ్యర్థమైంది. T V nine number one position ఎప్పటికీ కాలేక ఈ విధంగా బోర్డులు పెట్టుకుంది అనే ఇది బయట జనానికి ఇప్పటివరకు తెలియంది, ఈ బోర్డులు వేసి మరీ తెలియజెప్పింది అని మనం పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని చూపించాం. అన్ని రకాలుగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసాం. అరే బాబు ఇది కరెక్ట్ కాదు, ఒకవేళ మీకు ఏదన్నా నిజంగా అనుమానాలు ఉంటే మీరు ఎందరినో స్టింగ్ ఆపరేషన్ల ద్వారా అలర్ట్ చేస్తారు, ఏ మీ అలాంటిది మీ మీద జరుగుతున్న మోసం దగా కుట్రని మీరెందుకు అలర్ట్ చేయరు, స్టింగ్ ఆపరేషన్ చేయరు మీరెందుకు? ఇప్పుడు మా ఇంట్లో ఒక వస్తువు పోతే నేను ఏ విధంగా పోలీస్ కంప్లైంట్ చేసుకుంటాను కానీ మా వీధి ముందు బోర్డు పెట్టుకుంటానా అని చెప్పి చాలామంది నన్ను ఫోన్ చేసి ప్రశ్నించిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో టీవీ నైన్ ఇలాంటి క్యాంపెయిన్ని దాదాపు తీసేసి ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి పక్కన పెట్టడంలో ప్రధాన పాత్ర టుడే టుమారో అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎంతమంది ఎన్నో వార్తా కథనాలు వేసి ఎన్నో ప్రభుత్వ ప్రైవేటు రంగ రంగాలను ప్రభావితం చేసి వాళ్ళందరి ద్వారా టీవీ నైన్ ఇంపాక్ట్ అనే పేరు వేసుకొని అది పనిగా దాన్ని కూడా ఇంకో వార్తగా మలుచుకునే టీవీ నైన్ ఈ రోజున టుడే టుమారో ఇంపాక్ట్ అనే పేరు మీద ఒక ఒకానొక ఇతరులకు కూడా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పాలి. అదే సమయంలో మేము చేసిన ఈ కథనాలకి స్పందించి టీవీ నైన్ యాజమాన్యం కావచ్చు, నిర్వాహకులు కావచ్చు, బోర్డులు తీసేయడాన్ని కూడా మేము మా ప్రభావంగానే భావిస్తూ మేము ఈ వీడియో విడుదల చేస్తున్నాం. That's it.